తిరుమల నాయుడు గారు, మీరు ఒక విద్యార్థి నాయకుడిగా సైకిల్తో ప్రయాణం అయ్యి ఒక ఇన్నోవా కార్ మెయింటైన్ చేసింది ఎట్టొచ్చిందో అందరికీ తెలియదు అనుకుంటున్నారా? పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారా మీరు విద్యార్థిగా పనిచేయలేదా? పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీరు విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు మీకు ఎన్ని రాయితీలు కల్పించారు? ఎన్ని స్టూడెంట్స్ విభాగంలో ఎన్ని మందికి జీతాలు, ఎన్ని మందికి ఫీజు ఫీజు రాయితీలు మీకు తగ్గించినారు? మీకు తెలీదా ఆయన మనస్తత్వం? మీరు ఈరోజు గౌరవనీయులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని నువ్వు అని సంబోధిస్తారా? ఇది మీకు సబబేనా? గత ప్రభుత్వంలో మీరు రెండు మూడు పోరాటాలు ఇసుక విధానం చేసి వాళ్ళతో లాలూచీ పడి వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు వసూలు చేశారో అందరికీ తెలీదా? అది తెలిసి గత టీడీపీ నాయకులు మిమ్మల్ని దూరం పెట్టడం నిజం కాదా? మీ మనసుకి మీ ఇదికే వదిలేస్తున్నాను. గౌరవం లేని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీద మీరు ఇట్లా మాట్లాడడం సబబు కాదు. మొన్నటి వరకు ఇసుక ముప్పై ఐదు వేల రూపాయలకి మీ పార్టీ నాయకులకే మీరు అమ్ముకోవడం నిజమా కాదా? అది మేము అడుగుతున్నాం. చంద్రశేఖర్ రెడ్డి గారు కరోనా సమయంలో ఎంత సేవలు చేశారు? మీ నారాయణ సార్ ఎంత సేవలు చేశారో అందరికీ తెలిసిందా కాదా? మీరు లబ్ధి పొందింది మా చంద్రశేఖర్ రెడ్డి గారు నిజమా కాదా? అదొకటి తెలియజేయండి చాలు.